ఓం లక్ష్మీ దేవాయ నమః. లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే పూర్వకాలం నుంచి చెప్పిన కొన్ని ఆచారాలు, విశ్వాసాలు ఉన్నాయి. ఇవి పాటిస్తే ఇంట్లో ఐశ్వర్యం, శాంతి, ఆనందం నిలుస్తుందని చెబుతారు. లక్ష్మీదేవి స్థిరంగా ఉండే మార్గాలు. శుభ్రత. ఇంటిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచాలి. ప్రత్యేకంగా గడప దగ్గర, వంటగది, దేవాలయం వద్ద మలినాలు లేకుండా ఉండాలి. దీపం వెలిగించడం ఉదయం, సాయంత్రం, అలాగే నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. అలాగే దీపప్రభ లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ప్రతిదినం పూజ చేసేటప్పుడు లేదా శుక్రవారం మరియు ప్రతిరోజు అయినా కూడా లక్ష్మీదేవికి పూలు, కుంకుమ, చల్లని నీరు నైవేద్యం పెట్టాలి. శ్రీ సూత్రం లేదా లక్ష్మీ అష్టోత్తరం పఠించడం శుభప్రదం. తులసి పూజ స్థలం. ఇంట్లో తులసి మొక్క ఉండాలి. సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం దక్కుతుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనది దాన ధర్మాలు. అవసరమైన వారికి అన్నదానం, అలాగే బట్టలు సహాయం చేయడం వల్ల ధనలక్ష్మి కృప కలుగుతుంది. లక్ష్మీదేవికి శుభ సంకల్పం. కోపం, కలహాలు, అపవిత్ర వాక్యాలు వాడకూడదు. శాంతి వాతావరణం లక్ష్మీదేవికి ఇష్టం. వ్రతాలు, పండుగలు, అలాగే శ్రావణ శుక్రవారాలు, దీపావళి పూజ, వరలక్ష్మి వ్రతం వీటిని ఆచరించడం వల్ల లక్ష్మీ కటాక్షానికి దోహదం చేస్తుంది. లక్ష్మీదేవి శాంతి ఉన్న చోట ప్రత్యక్షమవుతుంది. అలాగే లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు నిత్య పూజా విధానం. సిద్ధత. ఇంట్లో పవిత్రత పాటించాలి. పూజ స్థలం శుభ్రంగా ఉంచాలి. పూసలు, దీపం, నైవేద్యం, చక్కెర, పసుపు, పూలు సిద్ధం చేసుకోవాలి. పూజా స్థలం దక్షిణ దిక్కు, కడప వద్ద లేదా తులసి దగ్గర కూడా పూజ చేయడం మంచిది. ఒక చిన్న చిత్రపటం లేదా విగ్రహం ఉంచండి. అలాగే లక్ష్మీదేవికి దీపం మరియు ధూపం వెలిగించాలి. పిచ్చి నూనె లేదా గీతో దీపం వెలిగించండి. ధూపం జలించడం శుభం. నైవేద్యం పూలు, పసుపు, కుంకుమ, చక్కెర, పండు లేదా తీపి భోజనం సమర్పించండి. శ్రావణం అంటే శ్రావణ పుష్పాలు ఉపయోగించండి. మంత్రపఠనం, శ్రీ సూక్తం లేదా లక్ష్మీ అష్టోత్తరం పఠించండి. శుక్రవారం లక్ష్మీ పూజ విధానం. ఉదయం సిద్ధత. శుక్రవారం ఉదయం స్నానం చేసి శుభ్రంగా ఉంచాలి. ఇంటిని, ముఖ్యంగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. తులసి మొక్క దగ్గర లేదా దేవాలయంలో పూజ చేయడం అత్యంత శుభం. పూజా సామాగ్రి: లక్ష్మీదేవి విగ్రహం లేదా చిత్రపటం, పూలు, ప్రత్యేకంగా తామర పూలు, పసుపు, కుంకుమ, అక్షింతలు, పాలు, పండ్లు ఇలా అమ్మవారికి సమర్పించాలి.
పూజా విధానం: మొదట దీపం వెలిగించాలి. తర్వాత ధూపం చూపాలి. లక్ష్మీదేవికి పసుపు కుంకుమ సమర్పించాలి. పూలు, అక్షితలు, తులసి దళాన్ని కూడా సమర్పించడం చాలా శుభప్రదం. నైవేద్యం కింద పాలు, తీపి పదార్థాలు, అలాగే పండ్లు సమర్పించాలి. మంత్రపఠనం: శ్రీ సూత్రం లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవాలి. కనీసం 11 సార్లు ఈ మంత్రాన్ని జపిస్తే మీకు చాలా మంచిది. లక్ష్మీ పూజ చేసే ముందు లక్ష్మీదేవికి గణపతి పూజ చేయాలి. పసుపుతో గణపతిని తయారు చేసుకోవాలి. తర్వాత లక్ష్మీ పూజ ప్రారంభించాలి. ప్రతి శుక్రవారం లేదా మంగళవారాలలో మీరు ఈ పూజ ఖచ్చితంగా చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎప్పుడు కూడా ఉంటుంది. ఆర్థిక సమస్యలు అలాగే డబ్బు సమస్యలు కూడా తీరిపోతాయి. ప్రత్యేక సూచనలు: శుక్రవారం నాడు పసుపు, తెల్ల పూలు, పాలు వాడితే లక్ష్మీ తల్లి ప్రసన్నమవుతుంది. రాత్రి ఇంట్లో చీకటి ఉండకుండా దీపం వెలిగించడం మంచిది. పేదవారికి సహాయం అలాగే అన్నదానం చేస్తే ధనం నిలుస్తుంది. శుక్రవారం పూజలు జాగ్రత్తలు: పూజ చేసే ముందు, తర్వాత కూడా ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంచాలి. రాత్రి ఇంట్లో చీకటి ఉండకుండా కనీసం ఒక దీపమైనా వెలిగించాలి. శుక్రవారం రోజున పేదవారికి పాలు, అన్నం లేదా డబ్బు దానం చేస్తే లక్ష్మీ కటాక్షం మరింత మీ ఇంట్లో ఉంటుంది. లక్ష్మీదేవి అవతారాలు అష్టలక్ష్ములు. లక్ష్మీదేవి 8 రూపాల్లో పూజించబడుతుంది. 1 ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విద్యాలక్ష్మి, ధైర్యలక్ష్మి, విజయలక్ష్మి. లక్ష్మీదేవిని మనం 8 రూపాల్లో ఈ విధంగా పూజిస్తాము. పేదలకు, బిచ్చగాళ్లకు అన్నదానం లేదా పాలు, బట్టలు ఇవ్వాలి. ఇది లక్ష్మీ తల్లి ప్రసన్నం అయ్యే మార్గం. వస్త్రాలు అలంకారం: శుభ్రమైన తెల్లటి దార లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం శుభప్రదం. లక్ష్మీదేవికి పసుపు, కుంకుమ, తెల్ల పూలు, తులసి ఇష్టమని చెబుతారు. ఇంట్లో విరిగిన వస్తువులు, పాడైన బొమ్మలు ఉంచకూడదు. అలాగే విరిగిన విగ్రహాలు కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. ప్రత్యేక సూచన: ఇంటి ఈశాన్య మూలలో లక్ష్మీ ఫోటో, విగ్రహం ఉంచి చిన్న దీపం వెలిగిస్తే ధన స్థిరత్వం వర్తిస్తుంది. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించడం కూడా లక్ష్మీ తల్లి కటాక్షానికి కారణమవుతుంది.
అలాగే లక్ష్మీదేవి హారతి పాట. జయ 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 లక్ష్మీ మాత మంగళం నీకే మాత, కోటి సూర్య నమ ప్రభ మాత, కోటి చంద్ర నమ శీతల, జయ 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 లక్ష్మీ మాత మంగళం నీకే మాత. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. అన్నపూర్ణ జగన్మాత నీవే నింపి శుభ సంపదలు నీవే దాత. ఈ పాటను శుక్రవారం పూజలో దీపం ఊపుతూ పాడితే లక్ష్మీ తల్లి ప్రసన్నమవుతుందని చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదాలు.